హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బియ్యం నానబెట్టే పనే లేకుండా, రుబ్బిన వెంటనే ఫర్మెంట్ చేసే పని కూడా లేకుండా వెంటనే వేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ఈ రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నాను మినపప్పు. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. వీటిని 4 గంటలు లేదా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఓవర్ నైట్ నానబెట్టుకోండి, లేదంటే 4 అవర్స్ ముందు నానబెట్టేసుకొని ఇవి బాగా నానిపోయాక తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ రుబ్బిన పిండిని పక్కన పెట్టేసుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు నార్మల్గా మనం ఇంట్లో ఉండే పొడి బియ్యం పిండి వేసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా స్పూన్తో కలుపుకోవాలి. మనం బియ్యం పిండి డైరెక్ట్గా మినప్పిండిలో వేసామంటే లమ్స్ ఉంటాయి కాబట్టి ఇలా మనం వాటర్లో ఇలా కలిపేసుకొని వేసుకుంటే నీట్గా కలిసిపోతుంది. ఇలా కలిపేసుకొని మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న మినప్పిండిలోకి వేసేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా వంట సోడా, మీకు ఇష్టం లేకపోతే వంట సోడా వేయకపోయినా పర్వాలేదు. వీటన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. మరీ గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చెప్పాలంటే దోశ బ్యాటర్ కంటే ఇంకా కొద్దిగా తిక్కుగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని క్లాత్తో తుడిచేసుకోవాలి నీట్గా. ఇప్పుడు చక్కగా దోశలాగా వేసేసుకోవడమే. ఇలా మనకు కావాల్సినంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. దోశ కొద్దిగా కాగాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది పూర్తిగా ఆప్షనల్. ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా ఆయిల్ వేసేసుకొని బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఇది రెండు వైపులా కాల్చాల్సిన పని లేదు, ఒకవైపు బాగా కాగితే సరిపోతుంది. ఇలా కలర్ వచ్చేలాగా ఇలా తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. ఇందులోకి కొబ్బరి చట్నీ కానీ మనం రెగ్యులర్గా చేసుకునే పల్లి చట్నీ కూడా సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో చెప్పండి. ఈ సింపుల్ రెసిపీ నచ్చినట్లయితే like and share and subscribe. Thanks for watching.